హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే మీకు బెండకాయ ఫ్రైని అయితే చేసి చూపిస్తానండి. ఇదైతే చాలామంది తిని బాగుందని చెప్పిన తర్వాతే నేను వీడియో అయితే చేశాను. దానికోసం అయితే హాఫ్ కేజీ వరకు బెండకాయలు నీట్గా క్లీన్ చేసి తర్వాత వచ్చేసి ఇలా కట్ చేసుకున్నానండి ముక్కలుగా. ఆ ఫ్రై కోసమే ఒక ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. అండ్ వచ్చేసి కొద్దిగా అల్లము, తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, 3 వరకు గ్రీన్ చిల్లీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు అయితే వేపుకున్నానండి. ఈ ఫ్రైలో ఈ పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. అండ్ వచ్చేసి కొన్ని పోపు దినుసులు తీసుకున్నాను. అదే బాండీలో ఆ పోపు దినుసులను అయితే వేసుకోవాలి. పోపు దినుసుల్లో వచ్చేసి జనరల్గా మనం ఏం పోపు దినుసులు వేస్తామో అవే వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసిన ఆనియన్ వేసి, కట్ చేసిన అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయలను కూడా అందులో వేసుకోవాలి. ఇవి కొద్దిగా వీటిపైన అయితే మూత పెట్టకూడదు. స్టార్టింగ్లో అయితే కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి వీటిని వేగించుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. అలాగే ఎక్కువగా అయితే వాటిని కలపకూడదు, ఎందుకంటే అవి పేస్ట్ లాగా అయిపోతాయి. ఇలా వచ్చేసి ఇగోండి ఇలా ఫ్రై అయింది చూడండి. ఇంకొద్దిగా మగ్గితే ఇగోండి ఇలా మగ్గితే మనం వచ్చేసి ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను అయితే ఇందులో వేసుకోవాలి. ఆ వేరుశనగ పలుకులు ఈ ఫ్రైకి చాలా టేస్ట్ని ఇస్తాయి. అలాగే నేనైతే ఏ ఫ్రైలోనైనా కొబ్బరి అయితే కంపల్సరీగా వేస్తానండి. కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్ పరంగా కూడా కొబ్బరి చాలా మంచిది. అండ్ ఈ రెండు కొద్దిగా కలిసిన తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. మీ స్పూన్ సైజు బట్టి మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి అయితే వేసుకోండి. అండ్ వచ్చేసి సాల్ట్ అయితే లాస్ట్లోనే వేయాలండి. స్టార్టింగ్లో వేస్తే అవి ముక్కలు మెత్తపడిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది ఫ్రై. ఓకే, మీకు ఎవరైనా నా వంట నచ్చితే ప్లీజ్ లైక్ my video. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Thank you for watching.